ఒకసారి ఒక ఊరిలో ఒక చక్కని కుటుంబం ఉండేది. భర్త పేరు ఆనంద్, భార్య పేరు మీనా, కూతురు పేరు నేహ. చాలా భయభక్తులు కలిగిన కుటుంబం. మందిరానికి వెళ్తూ ఉండేవారు, ప్రార్థనల్లో పాల్గొంటూ ఉండేవారు, చక్కగా హుందాగా క్లాసిక్గా రిచ్గా కనిపిస్తూ ఉండేవారు. చూసిన వాళ్ళంతా వాళ్ళని చూసి వీళ్ళంత బాగున్నారో, వీళ్ళంత చక్కగా ఉన్నారో, ఆదర్శ దంపతులు వీళ్ళు, ఇలాంటి భర్త దొరకాలి, ఇలాంటి భార్య దొరకాలి, సంసారం అంటే కుటుంబం అంటే ఇలా ఉండాలి అని ఆ సంఘంలో ఉన్నవాళ్ళు, ఆ పేటలో ఉన్నవాళ్ళు, ఆ ఊర్లో ఉన్నవాళ్ళు అందరూ వారి గురించి అలాగే గొప్పలు చెప్పుకుంటూ ఉండేవారు. హల్లెలూయా. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటిలో పరిస్థితి అంతా కూడా విషాద ఛాయలు అలుముకున్న వాతావరణంలో ఉండేది. ఆ ఇంట్లో ఒక నవ్వు ఉండేది కాదు, సంతోషం ఉండేది కాదు, ఏం సంబరం ఉండేది కాదు. స్తోత్రం. చక్కని గుమగుమలాడే వాసనలేవి ఆ ఇంటిలో నుండి వంటలు వండినప్పుడు వచ్చేవి కాదు. ఎప్పుడు కిటికీలు పెట్టుకొని తలుపులు పెట్టుకొని అంతా ఇంటి నిండా చీకటి, విషాదం, దుఃఖం నిండిన ఇల్లులా ఉండేది. బయట వాళ్ళకేమో వీళ్ళు బయటకు వెళ్తే చూస్తే అమ్మో ఎంత అద్భుతమైన ఫ్యామిలీ అన్నట్టుగా ఉండేది. కానీ వాళ్ళ లోపల పరిస్థితి చాలా విచారంగా ఉండేది. నేహ అనే కూతురేమో తన గదిలో తాను గడపెట్టుకొని ఉండేది. భార్య భర్తలు ఇరువురు ఇంట్లో ఉండేవారు. భర్త ఉద్యోగానికి వెళ్ళి వచ్చిన తర్వాత రాత్రంతా కూడా ఇంట్లో ఏడుపు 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 తప్ప మరేం ఉండేది కాదు, దుఃఖం తప్ప ఏముండేది కాదు. స్తోత్రం చెబుదామా? బయటికి భక్తి చేస్తున్నా, ఆత్మీయంగా బ్రతుకుతున్నా, ఎంతో చక్కగా కనిపిస్తున్నటువంటి వాళ్ళ జీవితాలలో ఒక గొప్ప పర్వతము, ఒక గొప్ప శ్రమ, ఒక గొప్ప శోధన ఆ ఇంట్లో ఎప్పుడూ ఉంటూ ఉండేది. దేవునికి మహిమ కలుగును గాక. ఆ భార్య భర్తలు ఇరువురి మధ్యన సఖ్యత ఉండేది కాదు. విపరీతంగా సనుక్కునేవాడు, వంట విషయంలో సనుక్కునేవాడు, బట్టల విషయంలో సనుక్కునేవాడు. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు, నువ్వు ఇలాంటి దానివి, నువ్వు అలాంటి దానివి, నీ వల్ల సంతోషం లేదు, నీ వల్ల సుఖం లేదు, దమ్ముడికి పనికిరావు, నువ్వు ఇంటిలో కూర్చొని ఎద్దు పెరిగినట్టుగా ఒళ్ళు పెంచుకున్నావు అని విపరీతమైన సనుగుడు, రాత్రంతా నస. ఆ భార్య భరించలేని విపరీతమైన మాటలు ఆ భర్త మాట్లాడుతూ ఉండేవాడు. వాళ్ళకు పెళ్ళయి 18 సంవత్సరాలు అయింది. నీకు వంట చేయటం రాదు, ఇది అన్నం అంటారా, ఇది కూర అంటారా, పచ్చగడ్డి పెట్టినట్టు పెడుతున్నావు అని ఆ భార్య ఏం చేసినా కానీ భర్తకు సంతోషం ఉండేది కాదు. వాళ్ళిద్దరి మధ్యన వేదన అనే ఒక పర్వతము ఉండిపోయింది. హల్లెలూయా. ఏ పర్వతము? బాధ, కన్నీరు, ప్రేమ చల్లారిపోయినటువంటి స్థితి.
దుఃఖము, ఏమాత్రము నెమ్మది లేని స్థితి వారిరువురి మధ్యలో. ఇది ఒక గొప్ప పర్వతంగా మిగిలిపోయింది. 18 సంవత్సరాల నుండి ఆ పర్వతం వాళ్ళ ఇంటిలో వారితో పాటు ఉంటూనే ఉంది. 18 సంవత్సరాలు ప్రతిరోజు ఇదే మాటలు, ఇవే మాటలు. ఉద్యోగానికి వెళ్ళొచ్చాడంటే మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళేదాకా ఇవే మాటలు, ఇదే పరిస్థితి, ఇదే వేదన. రాత్రంతా ఏంటి మాటలు, నా పరిస్థితి ఏంటి అని చెప్పి భార్య ఒక ప్రక్కన కూర్చొని ఏడుస్తూ ఉండేది. ఉదయం అంతా నా పరిస్థితి ఎప్పటికి మారుతుందా అని బాధపడుతూ ఉండేది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో చెప్పనా, 18 సంవత్సరాలు కూడా ఆ తల్లి, ఆ భార్య ఆ పర్వతంతో పోరాటం చేస్తూనే ఉంది. ప్రతిరోజు ప్రార్థన చేసేది. దేవునికి స్తోత్రం చెప్పుదామా? ఏం చేసేది? ప్రతిరోజు ప్రార్థన చేసేది. అయ్యా, ఇక ఈ పర్వతాన్ని నేను ఎంతకాలమని, ఈ బాధకి ఎంతకాలమని, ఈ శోధనకి ఎంతకాలమని నేను అంటాను. చాలా జ్ఞానము కలిగిన గుణవంతురాలైన స్త్రీ అని అంటాను ఆమెను. చేతులెత్తి దండం పెట్టొచ్చు ఆవిడికి. 18 సంవత్సరాలు ఆ యాతనతో పోరాటం చేస్తూ ప్రార్థన చేసిందంటే ఆమెది మామూలు ఓర్పు కాదు. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఈ రోజుల్లో ఒక్క మాట అంటే భరించలేని పరిస్థితి. ఈ రోజుల్లో అనకపోయినా అన్నామని అనిపించుకుంటూ ఉన్నారు, అంటూనే ఉంటున్నారు. 18 సంవత్సరాలు పోరాటం చేసింది. ఒకరోజు రాత్రి ఆమె భరించలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. ఆ తల్లి మోకాళ్ళేసి ఆ రాత్రి ప్రార్థన చేస్తుంటే, అయ్యా ఇక ఈ పర్వతంతో ఎంతకాలం అని భరించాలయ్యా, నాకే ఎందుకని కష్టం పెట్టావు ప్రభువా, నాకే ఎందుకని ఎలాంటి పరిస్థితి వచ్చిందయ్యా, ఈయన ఎప్పుడు మారుతాడు, ఎప్పుడు మారుతాడు, ఎప్పటికి మారుతాడు? పిల్ల చూస్తే 18 సంవత్సరాలు వచ్చే, రేపు మోపు పెళ్లి చేసుకొని పోయే వయసు వచ్చింది ఆ పిల్ల. ఆ పిల్ల ఇదే యాతనలో 18 సంవత్సరాలు పెరిగి ఈయన ఎప్పుడు మారుతాడు అని ప్రార్థన చేస్తా ఉంటే ప్రభు అన్నాడట ఆ తల్లితో, నువ్వు ప్రార్థన చేసింది చాలు, వెళ్ళి ఆ పర్వతంతో మాట్లాడు అన్నాడట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏమన్నాడు ప్రభు? నువ్వు ప్రార్థన చేసింది చాలు. You have been praying for 18 long years. 18 సంవత్సరాల నుండి నువ్వు ప్రార్థన చేస్తూనే ఉన్నావు, వెళ్ళి ఆ పర్వతంతో మాట్లాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. హల్లెలూయా. కొట్టిన కొడతాడయ్యా ఆయన. నువ్వు వెళ్ళి ఆయనతో మాట్లాడమంటున్నావు, ఏంటయ్యా ఈ మాటలు, ఈ పద్ధతి ఏంటయ్యా, మారవా అని ఎదురుపడి మాట్లాడితే కొట్టిన కొడతాడు. ఎందుకు వచ్చింది ప్రభువా అని అనుకోలేదు. మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆహారాన్ని సిద్ధపరిచింది. ఆమేనని చెప్పండి. ఆమేన్. ఇల్లంతా చక్కబెట్టేసింది. భర్త డ్యూటీకి వెళ్తున్న టైంలో భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి మీరు ఈ షర్ట్లో సూపర్ ఉన్నారు అని అన్నది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమన్నది?
ఈ షర్ట్లో మీరు ఎప్పుడన్నా చెప్పారా? రాజ్బాబు గారు ఎప్పుడన్నా చెప్పారండి? వానమ్మ గారు ఈ షర్ట్లో సూపర్ ఉన్నారని ఎప్పుడన్నా చెప్పారా? చెప్పుకోరు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడో పెళ్లిలో మురిసిపోవటమే, అప్పుడప్పుడు పెళ్లి ఫోటోలు చూసుకొని మురిసిపోవటమే తప్ప ఈరోజు బాగున్నారు, ఈ డ్రెస్లో బాగున్నారు అని చెప్పుకోరు. చల్లారిపోతున్నాయి ప్రేమలు. మరుసటి రోజు ఉదయాన్నే లేచి వెళ్ళి చెప్పిందట, మీరు ఈ షర్ట్లో సూపర్ ఉన్నారు. ఆమేనని చెప్పండి. అప్పుడప్పుడు కాస్త నేర్చుకోవాలి. భార్యలు కూడా భర్తలను పొగడటం నేర్చుకోవాలి. భర్తలు భార్యలను పొగడుతా ఉండాలి, అభినందించాలి. దేవునికి స్తోత్రం చెప్పుదామా? దేవునికి స్తోత్రం చెప్పుదామా? ఆ రోజు ఆయనకేం అర్థం అవ్వలే. రాత్రంతా ఏడుస్తూ కూర్చుంది, పిచ్చి మొఖంది, ఎన్ని తిట్లు తిట్టినా కానీ మళ్ళీ తెల్లారి వచ్చి నువ్వు ఈ షర్ట్లో సూపర్ ఉన్నావు అన్నది అని ఇంటి దగ్గర బయలుదేరి డ్యూటీకి వెళ్ళి మళ్ళా ఇంటికి వచ్చేదాకా ఆ మాట పట్టుకొని తినేస్తుందండి, ఈ షర్ట్లో సూపర్ ఉన్నావు అన్నమాట. ఆమేన్, హల్లెలూయా. నీ ముఖం చూసుకున్నావా, నీ వాల్కం చూసుకున్నావా, ఎద్దులా పెరిగావు అన్నవాడు కాస్త డ్యూటీని ఇంటికి వచ్చిన తర్వాత నేను బాగున్నాను అని అన్న మనిషిని నువ్వు చండాలంగా ఉన్నావని నేను ఎలాగలగలను అనగలను అని ఆ రోజు రాత్రి ఏమీ అనకుండా మౌనంగా పడుకున్నాడు. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. నెక్స్ట్ డే మార్నింగ్ లేచింది, మరలా మాట్లాడడం మొదలు పెట్టింది, ఆహారాన్ని సిద్ధపరిచేసింది, డ్యూటీ క్యారేజ్ కట్టేసింది. ఆయన డ్యూటీకి వెళ్ళే టైంకి కరెక్ట్గా దగ్గరకు వచ్చి, ఏమండి డ్యూటీలో బిజీగా ఉంటారు కదా, కాస్త ఒక 2 నిమిషాలు బ్రేక్ తీసుకొని బ్యాగ్లో బాదం పాలు పెట్టాను, తాగండి, మర్చిపోకండి అని చెప్పిందట. ఆయన డ్యూటీకి వెళ్ళిపోతుంటే. స్తోత్రం చెప్తామా? మన వాడికి బుర్ర పాడైపోయింది. 18 సంవత్సరాలు నేను యాతన పెడితే పిచ్చిలేంది, పిచ్చిది, బుర్రలేంది, ఇప్పుడు కొత్తగా నా మీద ప్రేమ చూపిస్తుంది అంటే బాదం పాలు తాగాలట. డ్యూటీకి వెళ్ళి కూర్చున్నాడే కానీ మనసంతా బాదం పాలు మీదే ఉన్నాయి. స్తోత్రం చెప్పుదామా? దేని మీద ఉన్నాయి? హల్లెలూయా, ఆమేన్. మూడో రోజు, రెండో రోజు ఏ నస లేదు, మామూలు అయిపోయింది. మూడవ రోజు ఉదయాన్నే లేచింది, మళ్ళీ యథావిధిగా టిఫిన్ పెట్టింది, పనులన్నీ చేసింది, బాక్స్ కట్టింది. ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఆపి, ఏమండి ఈరోజు తొందరగా వచ్చేయండి అన్నది. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? 15-20 రోజులకి 18 సంవత్సరాల నుండి ఆ కుటుంబంలో విషాదాన్ని నింపి ఒక సాడ్ అట్మాస్ఫియర్, వేదనకరమైన వాతావరణాన్ని నింపిన పర్వతము 15-20 రోజుల్లో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కరిగి పరిపూర్ణంగా కనుమరుగైపోయింది. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం చెప్పుదామా? పెద్ద మనుషులు వచ్చారా పర్వతాన్ని కరిగించటానికి? ఆమేనని చెప్పండి గట్టిగా. పోలీసు వాళ్ళు వచ్చారా పర్వతాన్ని కరిగించడానికి? లాయర్స్ వచ్చారా? దేవునికి స్తోత్రం చెప్పుదామా? పర్వతాన్ని కరిగించడానికి బంధుమిత్రులు ఎవరన్నా వచ్చారా? పర్వతాన్ని కరిగించడానికి భూత వైద్యులు ఎవరన్నా వచ్చారా? పెట్టుడు మందులు ఏమన్నా పనికొచ్చాయా? ఆమేన్. మార్కు సువార్త 11:23లో యేసు ప్రభు అంటున్నాడు, నీ ఎదుట నీకు ఏదైనా పర్వతము కనిపిస్తే, అది వేదన అనే పర్వతం కావచ్చు, భయం అనే పర్వతం కావచ్చు, శాపం అనే పర్వతం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు లోటుపాట్లు అనే పర్వతం కావచ్చు, నీ ఎదుట నీకు ఏ పర్వతము కనిపించినా ప్రార్థన చేసింది చాలు, నువ్వు దానితో మాట్లాడడం మొదలు పెట్టు అంటున్నాడు యేసు ప్రభు వారు. ఆమేనని చెప్పుదామా? నువ్వు ఏం మాట్లాడతావో ఆ పర్వతంతో అదే నీకు కలుగుతుంది. ఆమేనని చెప్పండి గంభీరంగా. హల్లెలూయా. What you speak with the mountain is what you get. ఆ పర్వతంతో నువ్వు ఏం చెప్తావో అదే నీవు పొందుకుంటావు. దేవునికి స్తోత్రం చెప్పండి.